మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
పక్కన పెట్టేద్దాం. మీరు ఎమోషనల్ అయిపోతున్నారు.
యాహ్!
అంటే ఎందుకు అవుతున్నారంటే మా అన్న ఇలా అనుండకూడదు అనే బాధ అర్థమవుతుంది.
అరే! ఆ! ఎగ్జాక్ట్‌లీ. సీరియస్‌లీ నాకనిపించింది.
ఆ!
ఎందుకంటే ఫస్ట్ మన సినిమాయే ప్రాణం, సినిమాయే ప్రపంచం, సినిమాయే లోకం. అక్కడి నుంచి మనం వెళ్ళి అవతల వాళ్ళకి మన గురించి మళ్ళీ బ్యాడ్‌గా చెప్పి ఇది చేయడం అన్నది నాకెందుకో చిన్న ఇదనిపించింది.
ఓకే సార్. అంటే పక్కన పెట్టేద్దాం.
యాహ్!
మీరు ఎమోషనల్ అయిపోతున్నారు. అండ్ నెక్స్ట్ విషయానికి నెక్స్ట్ ఇంకో క్వెషన్ సార్. మీరు ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఉన్న ఆర్టిస్టులందరూ 1, 2 సినిమాలు చేసేయంగానే ఒక యూట్యూబ్ ఛానెల్స్ పెట్టేసేయడం, ఒక ఇన్‌స్టా అకౌంట్స్ ఓపెన్ చేసేసేయడం. తన వాటిని తమ ఛాన్సుల కోసం అస్త్రంగా వాడుకోవడం. ఆ పాతు తప్పులేదు. పాతుగా వాడుకోవడం ఇలా చేస్తున్నారు కొంతమంది.
నో.
మీరెప్పుడూ అలాంటి ప్రయత్నాలు చేయలేదు. అండ్ ఈ క్వెషన్‌తో కంటిన్యూడ్ క్వెషన్ ఇంకోటుంది. కొంతమంది ఇలాగే స్టార్ట్ చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి లక్షలు లక్షలు సంపాదించి ఈరోజు అందరి చేత విమర్శలు ఎదురు వస్తున్నాయి వాళ్ళకి.
నో. అవును.
అండ్ మీరు ఎందుకు అసలు అంటే ఆ సోషల్ మీడియాలో మీకంటూ ఒక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంది?
నిజంగా మీరన్నట్టు బెట్టింగ్ యాప్ నాకు కూడా వచ్చింది. ఇలాగా ఒక గేమ్‌ని ప్రమోట్ చేయమని చెప్పి వచ్చింది.
ఓకే.
బిగ్ బిగ్ మన ఇది సో, కార్డ్స్ గేమ్ సమ్ అదే.
ఓకే.
సో, నాకెందుకో అది కాదండి. ఇప్పుడు నేను కొంతమందిని చూసా. నా దగ్గర మార్నింగే వాళ్ళకి గేమ్‌లో రూ. 3000 వస్తాయి. సో, సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు 30,000 అప్పు చేస్తారు. ఈ 3,000 వచ్చినాయి అన్న ఎక్సైట్‌మెంట్‌తో ఆళ్ళు అందులోనే పోతూ ఉంటాయి.
ఆ!
నేను చూసా. సో, నెక్స్ట్ వాళ్ళని అడిగి, వీళ్ళని అడిగి ఓ రూ. 1000 ఎయ్యని, 2,000 ఎయ్యని. సో, అలాగా సాయంత్రం అయ్యేసరికి వాళ్ళకి 30,000 అప్పు చేస్తున్నారు.
హ్మ్.
సో, అది ఎడిక్ట్‌గా మారిపోతున్నారు. సో, అలాంటి దానికి మనం చేసామనుకోండి, రేపు సొసైటీలో ఇప్పుడు అందులో మా బ్రదర్ ఉండొచ్చు, చిన్నాన్న ఉండొచ్చు, పెద్ద అందరూ పీపుల్ ఒక మంచి ఏదన్నా మనం చేసేదాన్ని అవతల వాళ్ళు అరే బాగుందని అది మనకే నచ్చనప్పుడు మనం ప్రమోట్ చేసి కొంతమంది జీవితాలకి మనం ఇది చేయకూడదు. ఫ్రీ మనీకి మనం ఎక్కువ ఎప్పుడైనా సరే డైవర్ట్ అయ్యామనుకోండి, మనం కష్టపడలేం. కష్టపడే మెంటాలిటీ చాలా తగ్గిపోతుంది. సో, ఎప్పుడైనా అదే చెప్తున్నా కదా, మార్నింగ్ ఒక్కసారి మీరు 2 గేమ్స్ ఆడితే 3000 వచ్చింది అనుకోండి, మీరు ఆశ ఎలా ఉంటుంది? ఈ 3000 2 సార్లు గేమ్ ఆడితేనే 3000 వచ్చినాయి అంటే మనం 30 సార్లు ఆడితే ఖచ్చితంగా 3,00,000 30,000 వస్తాయి.
అవును.
ఆ ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
ఇలాగా అట్రాక్ట్ చేసుకుని అందరూ డైవర్షన్ ఎలా అయిపోయి చాలామంది కొన్ని కోట్లు అదే లక్షల లక్షల అప్పులు చేసి చాలామంది సూసైడ్లు చేసుకుని చాలా ఇవన్నీ వింటుంటే నాకే బాధ అనిపించింది.
అవును సార్.
సో నాకు 10 lakhs offer.
ఎంత ఆఫర్ చేశారు సార్ మీకు? Sir 10 lakhs very big amount కదా సార్.
అంటే బిగ్ అమౌంటే, కానీ నాకు అవసరం లేదు.
మరి
ప్రామిస్‌గా చెప్తున్నాను.
అండ్ అంటే నా క్వెషన్ ఏందంటే ఫైనాన్షియల్‌గా మీరు కొంతైతే సఫర్ అయ్యారు.
హ్మ్.
నాకు తెలుసు ఆ విషయం.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆ ఇబ్బందులు దాటారో లేదో నాకు తెలియదు కానీ సమస్యలైతే ఉన్నాయి.
అవును.
10 లక్షలు అనేది మీరున్న సిట్యుయేషన్‌కి నిజంగా బిగ్ అమౌంట్.
అవును.
అంటే ఏది ఆపింది మిమ్మల్ని? అంత అవసరం ఉన్నా గానీ ఈ తప్పు చేయకూడదు.
హ్మ్.
ఇది తప్పు.
నాకు పర్సనల్‌గా కరెక్ట్ అని అనిపించలేదండి. ఎందుకంటే చెప్తున్నా కదా, నేను చూసా చాలామందిని చూసిన తర్వాత నాకు బాధ అనిపించింది.
హ్మ్.
అరే ఇప్పుడు ఆ టైంలో దిగజారి అడగడానికి కూడా ఆలోచించడు. 500 కొట్టు, నాకు రూ. 1000 కొట్టు, నేను ఒక ఏ జస్ట్ కొట్టినట్టు నేను చూసాను, నా కళ్ళారా చూసిన తర్వాతే నాకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది.
అవునవును.
సో నాకు అప్పుడు ఇది కరెక్ట్ కాదు అని అనిపించింది సీరియస్లీ. ఎందుకంటే మనకు మనసుకు నచ్చిందే నేను ఏదైనా చేస్తాను, నాకు నచ్చలేదు అనుకుంటే ఎవరు చెప్పినా నేను చేయలేను ప్రామిస్గా.
Very good sir. ఇది యాక్టర్ అంటే. అంటే మీలాంటి వాళ్ళని స్క్రీన్ మీద చూసి మీరు చెప్పే మాటల్ని ఒక 10 మంది, 100 మంది, 1000 మంది, 1,00,000 మంది ఫాలో అవుతుంటారు.
అవును,
మీరు మంచి చేస్తే వాళ్ళందరూ మంచి మార్గంలో వెళ్తారు.
అది నాకు తెలుసండి. ఎందుకంటే ఒక క్యారెక్టర్ చేస్తేనే స్క్రీన్ మీద ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యి చాలా ఇది వస్తుంది.
అవును.
ఎందుకంటే ఆ నలుగురు, నేను ఆ నలుగురు తర్వాత లాట్ ఆఫ్ చేంజ్. అంతకు ముందుండే సూర్య వేరు, ఆ నలుగురు చేసిన తర్వాత సూర్య వేరు. అంటే హ్యూమన్ వాల్యూస్ అనేవి అప్పుడు దాకా సరదాగా ఉండి ఆ ఏజ్కి అంతా తెలీదు.
ఏజ్ అవును. అవును.
ఆ నలుగురు చూసిన తర్వాత I'm realise, అంటే ఫాదర్ మదర్ దగ్గర ఇలా చూసుకోవాలి, ఇలా ఉండాలి, ఒక పర్సన్ వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రారు, ఇలాంటివన్నీ నాకు ఆ నలుగురు సినిమాతో చాలా రియలైజ్ అయ్యాను నేను.
సూపర్. అండ్ ఇంకో క్వెషన్ వచ్చేసి, చిరంజీవి గారి పక్కన ఒక చిన్న సీన్‌లో యాక్ట్ చేస్తే లైఫ్ ఎంటైర్ కెరీర్‌కి ఆ ఒక్క సీన్ చాలు అని చెప్పేసి చాలామంది ఆనందం కోరుకుంటా ఉంటారు.
అవునండి. అవును.
అది ఆనందం కూడా వాళ్ళకి. కానీ మీరు మాత్రం ఒక 2 సీన్స్‌లో యాక్ట్ చేశారు 'జై చిరంజీవి' మూవీలో. బట్ నేను మీరు యాక్ట్ చేసింది నేను అయన్నీ అడగట్లేదు. ఆ సీన్‌లో మీరు లాస్ట్ లేసొచ్చిన తర్వాత కాలుండదు.
అవును.
సార్ ఒక్క నిమిషం అని చెప్పి లేసొస్తారు. లేసొచ్చి కాలుండదు.
అవును.
చిరంజీవి గారు లాంగ్ షాట్‌లోంచి మిమ్మల్ని అలాగే చూస్తా ఉంటారు.
చాలా ఫీల్.
చూస్తా ఉంటారు. మీరొస్తారు. అక్కడ ఎళ్తే మాత్రం జీవా అని ఒకడుంటాడని చెప్పేసి, వాడే అని చెప్పేసి డబ్బులు చేతిలో పెట్టి ఎళ్ళిపోతారు.
అవును. వాడిని మాత్రం వదలొద్దన్న. అవును.
ఏదో మీరు సరదాగా మళ్ళీ వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఎళ్ళిపోతారు.
ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల. అవును.
అప్పుడు చిరంజీవి గారికి కళ్ళకి క్లోజ్ పెడితే ఆయన కళ్ళల్లో మొత్తం నీళ్ళు.
టీయర్స్ వస్తాయి లైట్.
అంటే అది ఎట్లుంటదంటే ఒక తమ్ముడికో, తన బిడ్డకో ఒక ప్రమాదం జరిగితే ఆ తండ్రి పడే బాధ. అంటే అంత ఇంటెన్స్.
అంటే నా వల్ల ఈడు ఇలా అయిపోయాడా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడం వల్ల అన్న ఒక ఫీల్ చాలా బాగా కనెక్ట్ అయింది.
అవును. అదేంటంటే సినిమాని మించి ఆ ఒక్క షాటు అంటే మీ మధ్య మిమ్మల్ని ఆయన ఏదో ఓన్ చేసుకున్న ఆ ఫీల్ కనిపించింది.
ఎగ్జాక్ట్లీ. అవును.